20 నిమిషాలకు పైగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు ఆయనకి కుడివైపు ఎడంవైపు ఉన్నటువంటి వ్యక్తులు మామిడి రైతులు. ఆ తరువాత పోలీసు ఆంక్షలు పెట్టి ఇక్కడ 500 మందికి మించి కూడా రాకూడదు, అసలు 500 మందిని కూడా అలో చేయకూడదు అనేటువంటి రీతిలో పోలీసు వ్యవస్థ పనిచేసింది అక్కడ. అయినప్పటికీ రైతులే రావాలి, రైతులకు మించి రాకూడదు అనేసి అనేటువంటి ప్రయత్నం చేస్తే రైతు పాసు పుస్తకాలు ఎత్తుకొని వచ్చారు సార్ బంగారుపాలెం మార్కెట్ యార్డ్కి. మీకు ఆ విజువల్ ఇస్తా కావాలంటే.
ఏం పట్టుకొచ్చారు?
మేము రైతులయ్యా, ఇదిగోండి మా పంట పొలాల తాలూకా పాసు పుస్తకాలు ఇవి అని చెప్పి అవి చూపించి మరీ జగన్మోహన్ రెడ్డి కార్యక్రమానికి వచ్చినటువంటి పరిస్థితి బంగారుపాలెంలో జరిగింది. మరి మా సోదరి అరుణ్ గారు చెప్తున్నారు, అక్కడ మొత్తము మద్యం కోసం కొట్టుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అసలు రైతులు లేరు, అదేం పరామర్శ, వీళ్ళే విధానం అదే, అసలు అక్కడ ఇలా జరిగింది, అక్కడ రోజా గారిని అలా నెట్టేశారు, ఇక్కడ ఇలా జరిపిందని. పాపం నిన్నటిదాకా బంగారుపాలెంలో నుండి పొద్దునే వెళ్ళినట్టున్నారు అరుణ్ గారు వారి ప్రకాశం జిల్లాకి. పాపం ఆవిడ కళ్ళకు ఒత్తులు వేసుకొని మరి ఇక్కడ రైతులు వచ్చారా లేదంటే అసాంఘిక శక్తులు దండుపల్లి వాళ్ళు వచ్చారా అని చూసి నిర్ధారించి ఒక బాండ్ పేపర్ రాసి ఎల్లో మీడియాకి ఇచ్చేసి ఆవిడ వెళ్ళినట్టుంది. కూర్చొని ఇంట్లో కూర్చొని చెప్పేస్తాను ఆవిడే మొత్తం ఇది పరిస్థితి అది పరిస్థితి, ఇక్కడ జరిగింది మొత్తం ఇదే అని చెప్పి. అమ్మా మనం ఎల్లో మీడియాలు కాదు చూస్తాం, ఆగండి చెప్తా దానికి కూడా, కాస్త ఆగండి.
ఓకే సరే సరే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం సురేష్ ఒక్క నిమిషం, ఆవిడేదో వీడియో చూపిస్తున్నారు, ఒక్క నిమిషం సురేష్ మాట్లాడదు కానీ ఆ ఫ్రేమ్ ఇవ్వండి. వాయిస్ లేదు అరుణ,
వర్మ గారు, నేను మీకు ఒక వీడియో పెట్టాను, ఒకసారి ప్లే చేయండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది అసలు ఆ వీడియో చూస్తే.
అది స్పీకర్లో పెట్టండి అరుణ. మ్యూట్లో ఉందట, అన్మ్యూట్ చేయాలి అరుణ, అన్మ్యూట్ చేయండి,
అన్మ్యూట్ చేశాను సార్, అన్మ్యూట్ చేశాను.
రావట్లేదు వాయిస్.
చూడండి ఎలా కొడుతున్నారు. అదిగోండి,
వర్మ గారు, నేను మీకు అదే వీడియో పెట్టాను, ఒకసారి మీరు ప్లే చేయండి, డిస్ప్లేలో చేసేయండి, మీ టీవీలో పెట్టేయండి, చాలా బాగుంటుంది
అవునా? ఓకే.
గొంతులతో వచ్చి మరి లాగేసి కొట్టేస్తున్నారు.
చూడాలి.
అయినా సరే సిచ్యువేషన్ అట్లా ఉంది. మళ్ళీ వీళ్ళలో ఎవరు రైతులు నాకు అర్థం కావట్లే. వాళ్ళలో ఎవరు సార్ రైతు?
అదే అదే మీరు ఒకసారి వచ్చినట్టున్నారు బంగారుపాలెనికి, కొద్దిగా మీరు మీ దగ్గర చూస్తుంటారు కదా, దాన్ని బట్టి నిర్ధారిద్దాం.
రోజా గారు చూడండి ఎలా నెట్టేస్తున్నారు. వీళ్ళు రైతులా సార్? రోజా గారి పరిస్థితి చూడండి ఎట్లా ఉంది. వీళ్ళు రైతులా?
రోజా గారిని కూడానా?
కాస్త ఆగండి మేడం, అరుణ్ గారు కాస్త ఆగండి చెప్తా.
రోజా
అసలు దారుణంగా ఉంది చూడండి రోజా గారి పరిస్థితి.
ఇప్పుడు కాస్త
ఆమె నాకు తెలిసి కళ్ళకి నీళ్ళు వచ్చి ఉంటాయి. మరి వాళ్ళు రైతులైతే అట్లా ఎందుకు నెట్టేవాళ్ళు నాకు కూడా తెలియదు సార్.
అలా కాదు మేడం, అంటే పవన్ కళ్యాణ్ గారి లాగా కారు రూఫ్ టాప్ పైన ఎక్కిపోవాలని జగన్మోహన్ రెడ్డి గారికి తెలీదు, అందుకనే సాధారణంగా వెళ్ళారు అక్కడికి.
వాళ్ళలో రైతులు ఎవరు కనిపిస్తున్నారో మీరు చెప్పొచ్చు.
అదే.
మరి పవన్ కళ్యాణ్ గారి దగ్గర నేర్చుకుంటాంలేండి కారు రూఫ్ టాప్ పైన ఎక్కి వెళ్ళేదానికి.
మొన్న ఆల్రెడీ షర్మిల గారు మీకు ఒక మాట చెప్పారు, మీ పార్టీకి మీ నాయకుడు గుర్తుందా అండి?
అది తర్వాత ఈసారి పర్యటనలో ప్రయత్నం చేస్తాము. ఈసారి పర్యటనలో ప్రయత్నం చేస్తానండి మేడం, కాస్త ఆగండి, మాట్లాడినివ్వండి.
ఓకే ఓకే, మాట్లాడు,
నేనేమంటున్నానంటే సార్ వర్మ గారు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి, అరే కాస్త ఆగండి మేడం.
మాచర్ల సింగయ్య గారిని దొక్కించినప్పుడు మీకు షర్మిల గారు ఒక సలహా చెప్పారు.
ఒక్క నిమిషం మాట్లాడినివ్వండి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బంగారుపాలెంలో పరిస్థితి ఈ రకంగా ఉందని చెప్పి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకుని రావాలి. ప్రభుత్వం మొద్దు నిద్ర నుంచి లేచి కనీసం రైతులకు న్యాయం జరగాలి. అక్కడ దాదాపు 2.5 లక్షల హెక్టార్లలో అక్కడ 6.5 లక్షల మెట్రిక్ టన్నుల దిగుబడి వస్తుంది మామిడి పంట ద్వారా. 78,000 కుటుంబాలు మామిడి వ్యవసాయం పైన ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. 52 పల్ప్ ఫ్యాక్టరీలకు గాను 5 నుంచి 10 ఫ్యాక్టరీలు మాత్రమే తెరిచారు. మే నెలలో తెరవాల్సినటువంటి పల్ప్ ఫ్యాక్టరీలు జూన్ 2-3 వారాల్లో కూడా తెరవడం లేదు. గుట్టలు గుట్టలుగా పల్ప్ ఫ్యాక్టరీల ముందరే పారబోశారు. 5 రోజులు 6 రోజులు అక్కడ వేచి ఉండి కూడా 2 రూపాయలు అందుతోంది కిలోకి. ఇన్ని ప్రశ్నలు చెప్పారు. ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్లలో ఏది కూడా మా సోదరి అరుణ మాట్లాడదు, మా సోదరుడు అజయ్ మాట్లాడరు. వీళ్ళకి దాని దగ్గర సమాధానం ఉండదు. ఎందుకంటే ప్రభుత్వం వాస్తవంగా ఆ రైతులను వంచింది అనేది నిజం కాబట్టి. కాబట్టే దాటివేత ధోరణి ఏ రకంగా చేయాలి, ప్రజలకి దీన్ని తప్పుగా చిత్రీకరించి ఎలా చూపించాలి. మన పచ్చ ఛానల్ చూస్తే పచ్చగానే కనిపిస్తుంది. బీబీసీ ఛానల్ ఏం పచ్చ ఛానల్ కాదు, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలం కాదు. బీబీసీ ఛానల్లో వరుస కథనాలు వేశారు. అక్కడ రైతులు పడుతున్నటువంటి బాధలు, ఆవేదన, ఆక్రందన మనం పచ్చకళ్ళతో అవి చూస్తే కనిపిస్తుంది. ఇక్కడ మీరు రైతులు ఎక్కడున్నారు, వాళ్ళు ఎక్కడున్నారు, వీళ్ళు ఎక్కడున్నారు అంటే వెళ్ళి మీ ఎస్పీ మణికంఠ గారిని అడగండి, పాస్బుక్లు తెచ్చి చూపించారా సార్ రైతులు, మేము ఎలా లోపలికని చెప్పి అని అడిగారా లేదా అని ఆయన చెప్తాడు సమాధానం. ఇది ఏమాత్రమైనా పద్ధతే. రైతుల అంశంలో రైతుల అసాంఘిక శక్తులు పార్టీలు, రాజకీయ విమర్శలు పక్కన పెట్టి రైతులు కానీ లేదంటే ప్రజానికి ఎదుర్కొన్న సమస్యల్లో రాజకీయాలకు తావునివ్వకూడదు. పార్టీ పార్టీగా ఎన్నో విమర్శలు చేసుకోవచ్చు, ఎన్నో అంశాల గురించి విభేదించుకోవచ్చు. అంతేగాని ఒక రైతులు వీళ్ళు చెప్తున్నారు అక్కడ పంట దొక్కిస్తున్నారు ఆవేదన అంటే నెల రోజులు జూన్ నెల మొత్తం కూడా కుప్పలు కుప్పలు, ఇప్పుడు కూడా గుట్టలు గుట్టలు కుళ్ళిపోయినటువంటి గుట్టల్ని, మామిడి గుట్టల్ని నేను చూపిస్తా. వీళ్ళకి దమ్ముందా? ఈ అజయ్ కానీ అరుణ్ కానీ రాగలుగుతారా? నేను చూపిస్తా. మరి దాన్ని ఏమంటారు? 2 రూపాయల సంవత్సరం పంటకి కిలోకి 2 రూపాయల మీరు ఇచ్చేది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో 25 రూపాయల నుంచి 29 రూపాయలు వచ్చింది వాస్తవం. మీరు ఇప్పుడు ఎన్ని లక్షల టన్నులు కొనుగోలు చేశారు, ఎంత ధర ఇచ్చారు, ప్రభుత్వం?